Hi hello, welcome to G R T V. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి చూసినా కూడా ఇంతమంది పిల్లలు ఎప్పుడు కూడా ఆసుపత్రి పాలు కాలేదు. నూట డెబ్బై మంది పిల్లలు ఆసుపత్రిలో చేరారు. మీ తాలూకా నిర్లక్ష్యం కాదా? ఇదేనా మీ గొప్ప? ఇద్దరు పిల్లలు చనిపోయారు. ప్రభుత్వం బాధ్యతతో వెలగాలని డిమాండ్ చేస్తున్నామని శాసన మండలి విపక్ష నేత botsasatyanarayana demand చేశారు.
ఎవరి కోసం ఇది? నేను ముఖ్యంగా జిల్లా అధికారులని ప్రశ్నిస్తున్నాను. ఏమనుకుంటున్నారు మీ ఆలోచనతో? ఇది వ్యవస్థ, వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత జిల్లా అధికారులుగా మీకుంది. వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత మీకుంది. పూర్తిగా మీ తాలూకా వైఫల్యం ఇది, మీ నిర్లక్ష్యత ఈ కార్యక్రమం ఇది. సరే, రాజకీయ నాయకులు వచ్చి వాళ్ళ పాపాల కోసం, వాళ్ళ గొప్పల కోసం, వాళ్ళ దీనికోసం వాళ్ళు వాళ్ళు పడుతుంటారు. వాళ్ళ అహంకారాలు, అహంభావాలు ఈ పనుల్లో చూపించడానికి ప్రయత్నం చేస్తుంటారు, నేను గొప్ప నేను గొప్ప అని. కానీ అధికారి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జిల్లా జిల్లా అధికారులు మీ మీ గొప్ప లెక్కలంటే మీ ఉద్యోగం మీరు చేయాలి. మీరు సివిల్ సర్వీస్ సివిల్ సర్వీస్ నుంచి ఆఫీసర్ ఆఫీసర్లే. ఏమైంది మీ తాలూకు విద్యుత్ ధర్మం? ఇదే నా ఆలోచన. చెప్పండి, ఎవరిచ్చారు మీకు అధికారం? అకౌంట్ నెంబర్ వచ్చి పంపిస్తారా? అయితే అకౌంట్కి ఇవ్వండి, లేకపోతే జోబులోకి ఇవ్వండి. ఇదా ఏంటిది? మరి గొప్ప చెప్తున్నా. మరి శ్రీమాన్ గవర్నర్ గారు ఊర్లో ఉన్నారు కదా, ఉన్నారు కదా గవర్నర్ గవర్నర్ గారు. మరి ఇంతకుముందు ఎన్నో మాటలు చెప్పేవారు. మరి వారు ఏమైంది వారి ఆలోచన? ఎందుకు వాళ్ళు మా వారు మాట్లాడి వాళ్ళకి దిక్సూచి చెప్పలేదు తెలియడానికి? ఇదేనా అడుగుతున్నాను సూటిగా జిల్లాధికారుల్ని. సరే, నా వ్యక్తిగతం అంటే అది అది అనుకుందాం. నేను ఒక లేఖ రాశాను. నేను ఒక నా నా ప్రోటోకాల్, నా తాలూకా టూర్ ప్రోగ్రామ్ ఇచ్చారు. నేను వస్తున్నాను పండక్కి, అమ్మని దర్శించుకుంటాను యథావిధిగా అని చెప్పారు. దానికి ఏదో వాళ్ళు ఏర్పాట్లు వాళ్ళు చేశారు. ఏం జరిగిందో చూసాం కదా.
ఎవరు చెప్పారు మీకు ఇది కుట్ర? లేదు మమ్మల్ని అవమానపరచాలన్నా, లేదు మమ్మల్ని అంతమొందించాలన్నా, లేదు అలసత్వంతో జరిగిందా? దీని సమాధానం కావాలి నాకు జిల్లాధికారుల నుంచి. కుట్రతో చేశారా? అలసత్వంతో జరిగిందా? ఎందుకు జరిగింది ఇది? ఏమైంది మీ తాలూకు? ఒక ఎమ్మెల్సీ గారి తాలూకా చేయి డిస్ డిస్లోకేట్ అయింది, ఒక సబ్ ఇన్స్పెక్టర్ తాలూకి ఒకరికి వచ్చి ఫ్రాక్చర్ అయింది, ఒక అమ్మాయికి వచ్చి దెబ్బ తగిలింది. మీకు ఇంగిత జ్ఞానం లేదు, మీరు అధికారులు కాదు జిల్లాలో. మీరు కనీసం పలకరించాల్సిన బాధ్యత మీ జిల్లాధికారులుగా కలెక్టర్కి కానీ ఎస్పీకి కానీ ఆ కింద ఉన్న సంబంధిత అధికారులకు కానీ లేదు. ఉద్యోగంలో నిర్ణయం జాయిన్ అయ్యారు మీరు. ఇదే మీ జీవితము. ఈ రాష్ట్రంలో శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు స్టేజ్ పడిపోతే దాంట్లో లక్కీగా సేవ్ భగవంతుడు, ఎందుకంటే అమ్మవారు అమ్మవారిని మేము నమ్ముతాం కాబట్టి మాకేం జరగలే, భగవంతుడు అమ్మవారిని వీరు కూడా నమ్ముతారు కాబట్టి ఈ చిన్న దీంతో బయటపడ్డాం. ఎందుకు మా మీద మా మీద వ్యక్తిగతంగా అంత కక్ష ఎందుకు? మమ్మల్ని అంతమొందించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? లేదు ఎందుకు అంత అశ్రద్ధ వచ్చింది మీకు? ఎందుకు అంత అవమానపరచాలనే ఉద్దేశం ఎందుకు వచ్చింది మీకు? నేను అడుగుతున్నాను, రేపు ఉదయం గవర్నర్ గారు గవర్నర్ గారికి లేఖ రాసి, సిఎస్కో లేఖ రాసి దీని వివరణ అడుగుతాను. ఇదంతతో విడిచిపెట్టాం. ఏంటిది? ఓ పక్క వచ్చి దోపిడీ, ఓ పక్క వచ్చి అలసత్వం, ఓ పక్క వచ్చి కుట్ర. ఎక్కడికి వెళ్తుంది ఇది? ప్రజాస్వామ్యంలో ఇది బా ఇది భావ్యమా?